అందరికీ నమస్కారం. అమ్మవారికి నివేదించే ప్రత్యేకమైన నైవేద్యాలలో పూర్ణం బూరెలు ఒకటి. దసరా నవరాత్రులలో పండుగలప్పుడు లేదా ఏదైనా శుభకార్యాలప్పుడు పూర్ణం బూరెలను చేస్తూ ఉంటారు. అయితే అందరూ చేసుకునేలా చాలా ఈజీగా పూర్ణం బూరెలు ఎలా చేయాలో చూసేద్దాం. గిన్నెలో ఒక కప్పు మినప్పప్పు, 1.25 కప్పు బియ్యం పోసి 1కి 2 సార్లు శుభ్రంగా కడిగి 6 నుండి 8 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న వీటిని మిక్సీ గిన్నెలో వేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పిండి మరీ పలుచగా లేకుండా చూసుకోవాలి. ఇందులో కొద్దిగా ఉప్పు వేసి కలుపుకొని ఒక 2 గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కప్పు శనగపప్పు తీసుకొని 2 సార్లు శుభ్రంగా కడిగి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న శనగపప్పును కుక్కర్లో వేసుకొని 2 కప్పుల నీళ్లు పోసుకొని కొద్దిగా ఉప్పు వేసి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. ఇలా ఉడికిన తర్వాత నీళ్లను వడగట్టుకొని కొద్దిసేపు శనగపప్పును చల్లారబెట్టుకోవాలి. చల్లారిన శనగపప్పును మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని గిన్నెలో లేదా కడాయిలోకి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై గిన్నె పెట్టి ఇందులో ఒక కప్పు తురిమిన బెల్లం వేసి కొద్దిగా నీళ్లు పోసి కరగనివ్వాలి. కరిగిన తర్వాత ఈ బెల్లం నీటిని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న శనగపప్పు పిండిలో బెల్లం నీటిని వడగట్టి కలుపుకొని స్టవ్ ఆన్ చేసి సన్నని మంటపై 10 నిమిషాల పాటు ఉడికించాలి. ఇలా గట్టిపడే వరకు ఉడికించిన తర్వాత ఇందులో అర స్పూన్ యాలకుల పొడి, 2 స్పూన్ల నెయ్యి వేసి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న మినప్పప్పు బియ్యం పిండిలో కొద్దిగా వంట సోడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చల్లారిన శనగపప్పు మిశ్రమాన్ని ఇలా చిన్న ఉండలుగా చేసుకొని వీటిని ఈ పిండిలో ముంచి బాగా కాగుతున్న నూనెలో వేసి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. మిగిలిన పిండితో కూడా ఈ విధంగా అన్నీ చేసుకోవాలి. రెండు వైపులా బాగా కాలిన తర్వాత ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. పూర్ణం బూరెలు రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.